Hello friends, welcome back to our channel. భారత army chief general M M Naravane United Arab Emirates మరియు సౌదీ అరేబియా రాజ్యానికి నాలుగు రోజుల పర్యటనలో ఉన్నారు. ఈ దేశాల్లోని తన సహచరులతో సమావేశం కాకుండా రెండు దేశాల్లోని ఇతర సీనియర్ అధికారులతో కూడా సమావేశం కానున్నారు. మూలాల ప్రకారం సౌదీ రాజ్యానికి ఏ భారతీయ ఆర్మీ చీఫ్ చేసిన మొట్టమొదటి పర్యటనలో అతను సౌదీ నేషనల్ డిఫెన్స్ కాలేజీని ఉద్దేశించి సీనియర్ అధికారులతో ఇతర సమావేశాలతో పాటు ప్రసంగిస్తారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఇటీవల ఈ ప్రాంతంలో పర్యటించిన నేపథ్యంలో జనరల్ నరవానే యుఏఈ పర్యటనకు దగ్గరగా వచ్చింది. తమ ఆర్థిక వ్యవస్థలను వైవిధ్యపరచడానికి ప్రయత్నిస్తున్న గల్ఫ్ దేశాలు ఇప్పటికీ ప్రారంభ దశలోనే ఉన్న తమ రక్షణ పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నాయి. ఈ దేశాలకు భారతదేశం ప్రాధాన్య భాగస్వామి. ఈ వారం ప్రారంభంలో సౌదీ అరేబియాలోని ఎర్ర సముద్రం నగరం జెడ్డాలో ఉన్న అరాంకో చమురు కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకున్న క్షిపణి దాడిని భారతదేశం ఖండించింది. Indian army closed quarter carbines సేకరణ కోసం అబుదాబీకి చెందిన కారకల్ ఇంటర్నేషనల్ కంపెనీ ఎల్ వన్గా ప్రకటించబడింది. అయినప్పటికీ భారత సైన్యం నుండి ఆర్డర్ ఇవ్వబడలేదు మరియు తొంభై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు సిక్యూబీలకు ఆర్ఎఫ్పి రద్దు చేయబడింది. నివేదికల ప్రకారం సిక్యూబీలను భారతదేశంలో తయారు చేస్తామని కంపెనీ వాగ్దానం చేస్తోంది మరియు దీనిని వచ్చే వారం ఆర్మీ చీఫ్కు తెలియజేయనున్నట్లు మూలాల ప్రకారం తెలుస్తోంది. విదేశాంగ మంత్రి ఇటీవల ముగిసిన యుఏఈ పర్యటన సందర్భంగా కూడా ఇది ప్రస్తావించబడింది. వివిధ భాగాల ఉమ్మడి రక్షణ ఉత్పత్తికి సంబంధించి ఇరుపక్షాలు ఇప్పటికే ఒప్పందంపై సంతకాలు చేశాయి. కింగ్డమ్ దాని సొంత తయారీ స్థావరాలను ఏర్పాటు చేయడానికి ఆసక్తిగా ఉంది. అయితే సాంకేతిక నైపుణ్యం మరియు నైపుణ్యం కలిగిన కార్మికుల కొరత కారణంగా విజయవంతం కాలేదు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.